హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతిశక్తివంతమైన శేషనాగ మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము లక్ష్మీనారాయణ యొక్క ఆశీస్సులకు మూలమై ఉంటుంది. ఆనందము, శ్రేయస్సు, వ్యాపార వృద్ధి మరియు పురోగతి అతి శీఘ్రంగా లభించగలదు. శ్రీ లక్ష్మీ నారాయణులు నిరంతరం వసించే శేషనాగు లక్ష్మీనారాయణులకు పాన్పుగాను, విష్ణుకే సుఖమును ప్రసాదించే దేవతగాను శేషనాగు మనకు పురాణంలో దర్శనమిస్తూ ఉంటున్నాడు. కాగా సర్పరూపంలో ఉండే శేషనాగు సకల కాలసర్ప దోషములకు నివృత్తి చేయగలడు. విష్ణు యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందేందుకు ఇతని ఒక ఉపాధిగానే శాస్త్రంలో వచిస్తూ ఉన్నాయి. కాగా విష్ణు చతుర్మాస వ్రతములందు నిద్రిస్తున్న సమయంలో ఇతనే 10,000 శిరసులతో సకలము దర్శిస్తూ ఉంటాడని శాస్త్రములు వచిస్తూ ఉన్నాయి. అటువంటి ఉత్కృష్టమైన శేషనాగు యొక్క మంత్రజపం చేయడం వలన లక్ష్మీ నారాయణుల యొక్క ప్రసన్నత అతి శీఘ్రంగా లభించగలదు. కాగా మనం ఎటువంటి దోషముల నుండైనా సరే అతి శీఘ్రంగా బయటపడవచ్చు. సంపద, శ్రేయస్సు, వ్యాపారంలో పురోగతి, ఉద్యోగంలో ఉన్నతి, మానసిక ప్రశాంతత, వ్యాధుల నుండి విముక్తి, ప్రతికూల పరిస్థితుల నుండి అధిగమించడం, సంతోషకరమైన వైవాహిక జీవితం, సంతానము, సంతాన సాఫల్యత, ఆత్మవిశ్వాసము, శత్రువులపై విజయము, చట్టపరమైన సమస్యల నుండి విముక్తి, ఆధ్యాత్మిక పురోగతి, భయము మరియు ఆందోళన నుండి స్వేచ్ఛ అనగా విముక్తి, సానుకూల శక్తుల నుండి ప్రభావము, కుటుంబంలో సామరస్యము, జీవితంలో స్థిరత్వము లభించగలదు. అయితే ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది చెప్పుకుందాం. ఈ మంత్రము 18 రోజులు రోజుకి 20 మాలలు జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య మరు సంధ్య 25 మాలలు జపం చేయడం వలన విశేషమైన ఫలితం పొందగలం. లేదా మనం ఉదయంనే అనగా బ్రహ్మముహూర్త సమయం నుండి ఉదయం 4:30 నుండి 8:30లోగా 20 మాలలు జపం చేసి ఆదిశేషుని యొక్క అనుగ్రహముతో సకలము పొందగలం. కాగా విష్ణు యొక్క అనుగ్రహము, లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము అతి శీఘ్రంగా పొందేందుకు ఇది ఒక సులభమైన మార్గముగానే చెబుతున్నాయి శాస్త్రములు. శనివారము మరియు సోమవారము ఈ మంత్రము జపం ప్రారంభించవచ్చు. పసుపు వస్త్రములు, ఎండు ద్రాక్ష మరియు ఫలములను ప్రసాదంగా నివేదన చేస్తూ జపం చేయవలసి ఉంటుంది. ధూమ్రపానము, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసి శేషనాగు యొక్క అనగా ఆదిశేషుని యొక్క అనుగ్రహంతో సకలము పొందగలం. దివ్యత్మ స్వరూపులారా, కాలసర్ప దోషములు పోవుటకు, సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుటకు, సర్వత్రా విజయములకు ఆదిశేషుని యొక్క మంత్రము విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు మంత్రము ఓం నమో శేషనాగాయ కార్యసిద్ధిం కురు కురు నమః. మంత్రం మరోసారి ఓం నమో శేషనాగాయ కార్యసిద్ధిం కురు కురు నమః. మంత్రం మరోసారి ఓం నమో శేషనాగాయ కార్యసిద్ధిం కురు కురు నమః.
దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. చందనపు, రక్త చందనపు, తులసి మాలతో ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. విష్ణాలయ దర్శనములు చేస్తూ విష్ణుని స్మరిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అయినంత వరకు మహావిష్ణువుకి గౌరవిస్తూనే ఈ మంత్ర జపం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులతో పాటు మన ఆటంకములన్నీ తొలగి కాలసర్ప దోషములు, గ్రహ దోషములు తొలగి జీవితం సుక్షేమమై ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది సర్వదోషరహితమైన మరియు ఆనందయుతమైన ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.